నమస్తే, welcome to APTS Telugu news. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని 64 మండలాలు ఉండగా పి గన్నవరం నియోజకవర్గంలో అయినవిల్లి, అంబాజీపేట, మామిడికుదురు, పి గన్నవరం మండలాల్లో 8 కోట్ల రూపాయల జిల్లా పరిషత్ నిధులతో వివిధ అభివృద్ధి పనులు చేయడం జరిగిందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విప్పర్తి వేణుగోపాలరావు తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం సిరిపల్లి గ్రామంలో ఆ గ్రామ సర్పంచి కూడిపూడి శాంతవతి అధ్యక్షతన మండల పార్టీ అధ్యక్షుడు కూడిపూడి విద్యాసాగర్రావు ఆధ్వర్యంలో ఆదివారం కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న విప్పర్తి మాట్లాడుతూ 2024లో జరగనున్న ఎన్నికల్లో పి గన్నవరం నుంచి అభ్యర్థిగా పోటీ చేయాల్సి ఉంటుందని నన్ను పిలిచి ముఖ్యమంత్రి జగన్ను ఆదేశించడం జరిగిందని తెలిపారు.
సొసైటీ చైర్మన్ శుభాకాంక్షలు చెప్పారు. శ్రీ నంబూరు రామన్ గారిని రెండు విషయాలు తెలియజేయవలసింది.
ఈరోజు జడ్పీటీసీ గవర్నర్ శ్రీ గారికి, తిరుపతి సర్పంచ్ గారికి.
పనిచేయడం జరిగింది. 2014లో ఎన్నికలు అయిపోయిన తర్వాత మామూలు సాధారణ కార్యకర్తగా 2019 వరకు కూడా నేను పార్టీ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్పంచుకుంటూ మన పార్టీ కార్యకర్తలు కార్యకర్తగా తిరగడం జరిగింది. మనకి ఈ లోకల్ బాడీస్ ఎన్నికలు రావడం వల్ల 2021 అప్పుడు గన్నవరం మండలం నుంచి జడ్పీటీసీగా పార్టీ నాకు టికెట్ ఇచ్చి ఆదేశించడం జరిగింది. నేను పోటీ చేసి సుమారు 10,000 మెజార్టీతోటి మీ ఆదరణతో నేను గెలుపొందడం జరిగింది. గెలుపొందిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అతిపెద్ద జిల్లా అయినటువంటి మన తూర్పుగోదావరి జిల్లాకి జిల్లా పరిషత్ చైర్మన్గా నియమించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఆ హోదాలో కొనసాగుతున్నాను. కొనసాగుతూ మన నియోజకవర్గానికి, పి గన్నవరం నియోజకవర్గానికి 64 మండలాలు ఉన్నాయి మనకి మొత్తం మన జిల్లాలో. మన 4 మండలాలకి నేను జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో సుమారు 8 కోట్ల రూపాయల నిధులను 4 మండలాలకి గౌరవ పార్టీ సభ్యులు కావచ్చు, లేకపోతే కార్యకర్తలు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరికీ కూడా ఎక్కడ వ్యత్యాసం లేకుండా ఎంతో కొంత అలాగా ఇచ్చుకుంటూ వచ్చాను ఉన్న నిధులన్నీ కూడా.
ఆ విధంగా నేను సేవ చేసుకుంటూ వస్తుంటే అనుకోకుండా రేపు 24లో జనరల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. జనరల్ ఎలక్షన్స్కి నన్ను ముఖ్యమంత్రి గారు ఒక రోజును పిలిచి, నువ్వు పోటీ చేయవలసి వస్తుంది, అక్కడి నుంచి నువ్వు సమాయత్తం అవ్వనేసి ఆయన ఆదేశించడం జరిగింది. నేనన్నాను, సార్ మీ ఏ బాధ్యత ఇచ్చినా నేను శిరసా వహిస్తాననేసి ఆయన దగ్గర ఒప్పుకుని వచ్చేసాను నేను. అంతేగాని నేను ఎవరికి ఎవరి ప్రయత్నాలకి కూడా నేను అడ్డు వెళ్ళలేదు. అటువంటి మనస్తత్వం కూడా నా స్వభావం కూడా కాదు నాకు. నేను సభాముఖంగా ఆయన నన్ను గుర్తించి ఆ గౌరవం ఇవ్వడం జరిగింది. దాన్ని శిరసా వహించి నేను రావడం జరిగింది. నేను వచ్చిన వెంటనే కూడా, అది టీవీలో ప్రచురితమైన వెంటనే కూడా మా గౌరవ మండలాధ్యక్షులందరికీ కూడా నేను ఇంకా మిగతా పెద్దలకు కూడా ఇలా ఇచ్చారండి, నాకు కొంచెం సహకరించండి అని నేను కోరుకోవడం జరిగింది. అదేవిధంగా వారు సహకరిస్తున్నారు, సహకారం అందిస్తారని కూడా మాట ఇచ్చారు. కానీ కట్టుబడి ఉంటాను నేను. కూడా మీలో కొంతమందికే తెలుసు, కొంతమందికి తెలియదు. మీలో ఒకటిగానే ఉంటాననేసి ఈ సభాముఖంగా మీకు మాటిస్తున్నాను. నేను ఎవరికి కూడా ఎటువంటి హాని తలపెట్టనని, ఎటువంటి చెడు ఒపీనియన్ కానీ కీడు కూడా తలపెట్టనేసి వీలైనంత వరకు 24 గంటలు 24/7 మీకు అందుబాటులో ఉంటానని, మీకు సేవ చేస్తాననేసి ఈ సభాముఖంగా నేను ప్రమాణం చేసి తెలియజేస్తున్నాను. మీరు నన్ను ఆదరించండి, మీ కుటుంబ సభ్యుల్లో ఒకటిగా నన్ను గుర్తించండి. మన గెలుపుకి, నా గెలుపు కాదు, మన గెలుపుకి. ఎందుకంటే నేను గెలిస్తే మీరే పాలకులు అవుతారు మొత్తం అందరూ కూడా. నాకు ఎటువంటి స్వార్థం లేదు. మీరు మంచి చెప్తే మంచిని తీసుకుని నేను ముందుకు వెళ్తాను తప్పించి వేరే విధంగా వెళ్ళేటువంటి వ్యక్తిని కాదు, నా మనస్తత్వం అటువంటిది కాదు. చిట్టబ్బాయి గారు ఎన్నో మీటింగుల్లో చెప్తూ ఉండేవాడు పాపం ఆయన. నేను నడుచుకుంటాననేసి, మంచిని ఆచరిస్తాననేసి ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. ఇకపోతే కార్యకర్తలకి గౌరవం ఉండలేదు అదే అన్నారు. ఇప్పుడు మనకి టైం లేదు, ఎందుకంటే ఎలక్షన్స్కి వెళ్ళిపోయే కాలం వచ్చేసింది. ఇంకా 60 రోజులే ఉంటుంది. ఆ నోటిఫికేషన్ ఇచ్చేస్తే మనకి తిరగడానికి కూడా కాళ్ళకి తాడు కట్టేసినట్టు అయిపోతుంది నోటిఫికేషన్ వచ్చేస్తే. కాబట్టి మనం విజయం సాధించిన తర్వాత మళ్ళీ ఇలాగే సమావేశమై మన కార్యకర్తల్ని ఎలా గుర్తించాలి, వాళ్ళతో ఎలా మసులుకోవాలనేసి మీ మీ అందరి సూచనలతోటి ముందుకెళ్తాననేసి మరొకసారి ప్రమాణం చేసి మీకు అందరికీ చెప్తున్నా. మనం ఈ అసెంబ్లీ సెగ్మెంట్ లో ఈ అసెంబ్లీ సీట్ని గెలుచుకుని మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి మనం ముఖ్యమంత్రిగా చేసుకుని ఆయన్ని మన సహాయ సహకారాలు అందించాలనేసి మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల అధ్యక్షులు వారి గిజ్జి గారికి తదితర పెద్దలందరికీ కూడా మీకు నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you sir.